ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా క్రియునుగాక. ఈ దినము అనగా మే నెల 17వ తారీఖు 2024 శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము ప్రార్థనా వీరుడు జాన్ హైడ్ గారు. ప్రార్థనా వీరుడు జాన్ హైడ్ గారు. దేవుని వాక్యం చదువుకుందామండి. యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయం మొదటి వచనం. నా జనుల్లో హతమైన వారిని గురించి నేను దివారాత్రం కన్నీరు విడిచినట్లు నా తల జలమయముగాను నా కన్ను కన్నీళ్ల ఊటగాను ఉండునుగాక. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, ప్రార్థనా వీరుడైనటువంటి జాన్ హైడ్ గారి గురించి మీతో మాట్లాడాలని నేను ఎంతో ఆశపడుతున్నాను. గొప్ప గొప్ప ప్రార్థనా వీరులు చేసిన ప్రార్థనలు, భక్తులు మనం వారి గురించి తెలుసుకొని వారి ప్రార్థనా జీవితం ఏ రీతిగా ఉందో ఆ రీతిగా మనం కూడా ఆ మార్గంలో నడిచినట్లయితే మన ప్రార్థనా జీవితం ఇంకా ఎదిగి ఫలించగలము. గెత్సేమనే అనుభవం చాలామంది ప్రార్థనా వీరులను సిద్ధపరిచినది. వారిలో ఒకరు మహా గొప్ప ప్రార్థనా వీరుడైన జాన్ హైడ్ గారు అని చెప్పవచ్చు. సువార్తకు అపోస్తులైన పౌలు అయితే ప్రార్థనకు అపోస్తులైనటువంటి జాన్ హైడ్ గారు. దేవునికి స్తోత్రం. జాన్ హైడ్ గారి గురించి స్వయంగా చూసిన వారు ఒంటె మోకాళ్ల వీరుడు జాన్ హైడ్ అని వర్ణించారు. ఒంటె మోకాళ్ల వీరుడు జాన్ హైడ్ గారు అని వర్ణించాడు. ఎడతెగక మోకరించడం వల్ల ఆయన మోకాళ్ళు గాయపడి కాయలు కట్టి ఒంటె మోకాళ్ళ వలె కనబడిన. ఆయన తొడిగే ప్యాంట్లు కూడా మోకాలు ప్రాంతంలో నలిగి చినిగిపోయి ఉండెను. ప్రార్థన ద్వారా గొప్ప కార్యములు సాధించవచ్చని చెప్పుటకు ఆయన మోకాళ్లే సాక్ష్యము. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం లేచి నువ్వు ప్రార్థన చేసుకున్నావా? ఎంత సమయం ప్రార్థనలో గడుపుతున్నావు? ఆ వాక్య ధ్యానం చేస్తున్నావా? చాలామంది ప్రార్థనా జీవితం లేదండి, వాక్యం చదవట్లేదండి. ఆదివారం లేదు అలవాటుగా బైబిల్ తీసుకుని వస్తున్నారు కానీ దేవుని వాక్యం చదవట్లేదు. మోషే ప్రత్యక్ష గుడారంలో యాజకులు పరిచర్య చేయు స్థలం పేరు పరిశుద్ధ స్థలం. ప్రజలందరూ దానిలో ప్రవేశించలేరు. అతి పరిశుద్ధ స్థలంలో ప్రధాన యాజకుడు మాత్రం సంవత్సరానికి ఒకసారి తను పూర్తిగా పరిశుద్ధపరచుకొని మిక్కిలి భయభక్తులతో ప్రవేశించేవాడు. ప్రార్థనా వీరుడు ఆ జాన్ హైడ్ గారితో కలిసి ప్రార్థించేవారు దేవుని ప్రసన్నతను అపరిమితంగా గ్రహించడం వల్ల తాము కూడా అతి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించింది మేము అని తలంచినట్లు అంత గొప్పగా దేవుని మహిమను వారిని ఆవరించిందట. హల్లెలూయా. దేవునికి స్తోత్రములు కలుగును గాక. 1892వ సంవత్సరం ఆ హైడ్ గారు మిషనరీగా భారతదేశానికి వచ్చాడు. ఆయన శరీర బలహీనతలు ఆయన ఒక మంచి మిషనరీ అని పిలువబట్టుకు చోటు లేదు. ఆయన నెమ్మదిగా మాట్లాడేవాడు.
ఆ మాటలు ఆలస్యంగా నోటి నుండి వస్తాయి. వినికిడి కొంచెం మందం, వేగంగా ఉత్సాహంగా పరిగెత్తి ప్రయాసపడలేనివాడు, ఎక్కువ ప్రశాంతంగా ఉంటాడు. ఆయన చూచిన వారు ఆయన మిషనరీ పనికి అర్హత లేనివాడని తలంచవచ్చు. అయితే ఆయన ప్రార్థించుట ప్రారంభించిన యెడల, మోకాళ్లను వంచిన యెడల ఆయన గొప్పతనము గ్రహించెదరు. ఆయన ప్రార్థనా గది తలుపు యొద్ద నిలిచేవారు ఆయన నిట్టూర్పులను విలాపమును గంటల తరబడి వినవచ్చు. దారలుగా బయలుదేరు కన్నీటిని చూచెదరు. భోజన పానము లేకయే ఉదయం ఎప్పుడు, మధ్యాహ్నం ఎప్పుడు, రాత్రి ఎప్పుడు అనే గ్రహింపు లేకుండానే ఆయన ప్రార్థించుచున్నాను, విలపించుచున్నాను, హృదయమును కుమ్మరించుచున్నాను, గోజాడుచున్నట్లుగా చూస్తున్నాం. కొందరికి ప్రార్థించుట ఒక విధిగా ఉన్నది, కొందరికి ప్రార్థన ఒక సాధన, కొందరికి ప్రార్థన తమ అక్కరను పొందుకునే మార్గం. అయితే జాన్ హైడే గారు ప్రార్థన ప్రభుతో ఉల్లసించే మహా గొప్ప ఆనందమైనది. దేవునికి స్తోత్రములు కలుగును గాక. ఆయన మాత్రమే కాదు, ఆయన తల్లిదండ్రులు ప్రార్థనా వీరులై ఉండిరి. ప్రార్థన ద్వారా క్రీస్తు ప్రభును వారు తమ ఇంటికి శాశ్వత అతిథిగా చేసుకున్నారు. పర్ణశాల వేసుకొని క్రీస్తు ప్రభు వారి మధ్య నివసించున్నాడని ఊహించినట్లు వారికి క్రీస్తు ప్రభు వారికి మధ్య లోతైన అనుబంధం ఉండారు. వారికి ఉండిన 5 బిడ్డల్లో 3 బిడ్డలు తమ పూర్తికాల సేవకు సమర్పించుకున్నారు. మన దేశంలో మిషనరీగా వచ్చిన జాన్ హైడ్ గారు అనేక సమస్యలు ఉండారు. భయంకరమైన ఉష్ణోగ్రతను సహించలేకపోయారు. మన దేశ భాషలు నేర్చుకున్నట్లు శ్రద్ధ వహించలేదు. వినికిడి మందమైనందున ఎదుటివారు మాట్లాడుకుని తేటగా విని భాషను నేర్చుకునలేకపోయారు. కాబట్టి ఏమి చేయాలని తెలియక ఒంటరిగా ఒక చోట కూర్చొని రాత్రింబవళ్ళు పరిశుద్ధ బైబిల్ చదివి పరిశీలన చేయించుండాను. ఆయన చూచిన వారందరూ మిషనరీగా వచ్చిన మీరు సువార్త సేవ చేయకుండా బైబిల్ చదువుట్లోనే మీ సమయాన్ని ఎందుకు గడుపుతున్నారని అడిగి, నేను బైబిల్ తెలియజేయటకు వచ్చి ఉన్నాను, నేను బోధించక ముందు సరిగా అర్థం చేసుకోవద్దా అని ఆయన జవాబిచ్చిరి. మొట్టమొదటి జాన్ హైడ్ గారు పంజాబ్ రాష్ట్రమందున సియాల్ కోటలో ఆ విజయ కోటలు ఏర్పాటు చేసిరి. అప్పుడే ఆయన తన బాధ్యతలు ఎక్కువగా గ్రహించిరి. మిగతా దైవదాసులతో కలిసి అత్యాసక్తితో ప్రార్థించిరి. అంతేకాదు, దేవుడు తను బలంగా వాడుకునే నిమిత్తం దేవుని శక్తి ఆ కూటములు అపరిమితంగా కుమ్మరించబడి నిమిత్తం రాత్రింబగళ్ళు 21 దినాలు దేవుని సముఖమందు పడి ఉండాను. నశించిన ఆత్మల కోసం భారంతో ప్రార్థించను. ఎన్నో వ్యతిరేకతలు వచ్చినను సమస్యలకు నా దేవుడు గొప్పవాడు. ఆయన కోటను విజయవంతంగా జరిగిస్తాడు. ఆత్మలను దోపుడు సొమ్ములు నిశ్చయముగా దయచేస్తానని ప్రార్థించున్నాను. ఉద్యోగ కూటం ప్రారంభమైన మొదటి కూటంలో ప్రసంగించవలసిన జాన్ హైడ్ గారు ప్రార్థనా గదిలో నుండి కొంచెం ఆలస్యంగా లేచి వచ్చిరి. స్టేజ్ మీద ప్రశాంతంగా కూర్చుని ఉండాను. ఆయన ముఖము దైవిక ప్రసన్నతో పొంగి పొర్లుచుండెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. తర్వాత నెమ్మదిగా లేచి తన ప్రార్థనను పంచుకున్నది. పాపమును జయించినకును జయ జీవితం జీవించినకును క్రీస్తు ప్రభు వారి వారి ఎలాగ సహాయం చేసిననే క్లుప్తంగా 15 నిమిషాలు చెప్పిన పిమ్మట ఇక మనం మిగతా సమయం ప్రార్థనలో గడిపేదమని ప్రార్థించసాగాను. దేవుడి మాటలు దీవించును గాక. జాన్ హైడ్ గారి యొక్క ప్రార్థనా జీవితాన్ని గురించి మరికొన్ని విషయాలు రేపటి దినమందు మనం నేర్చుకోబోతున్నామండి. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను నాయన. ఈ సమయంలో నాయన ఈ దీనదాసులు ప్రార్థనా పడిన జాన్ హైడ్ గారి గురించి మాట్లాడే భాగ్యం మాకు దయచేసినందుకు స్తోత్రాలు. ఈ సమయంలో నాయన వర్తమానం వింటున్న అనేక మంది బిడ్డలు నాయన వర్తమానం ద్వారా బలపరచబడి నాయన నా తండ్రి ప్రార్థనా వీలుగా తయారవడానికి సహాయం చేయండి, ప్రార్థనా పరులుగా చేయండి నాయన. ఈ వర్తమానాల్లో మీ అభిషేకం ఉంచండి ప్రభా, నీకు వందనాలు చెల్లించిన తండ్రి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దయాకృతిని వాళ్ళకి ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపై ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మనకు పాదంలో ప్రభావం చేస్తున్నాను. స్వస్థత, ఆరోగ్య విడుదల ప్రకటిస్తున్నాను తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో మురికి వాళ్ళు పరిచయం చేసిన దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చండి నాయనాని స్తోత్రాలు. ఈ దినమంతటిని బిడ్డ చుట్టూ మీరు రక్తకం చేయండి. ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.